Hi friends, this is RPK. ఈ రోజు ఆయుర్వేదంలో జుట్టును సంరక్షించుకోవడము ఎలా అనేక పద్ధతులు ఉన్నాయి. వీటిలో హెయిర్ మాస్కులను తయారు చేసుకోవటం ఒక ప్రధానమైన అంశం. ఈ హెయిర్ మాస్క్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. 1. భృంగరాజ పొడి. భృంగరాజను మూలికల్లో రారాజుగా పిలుస్తారు. ఇది జుట్టును బలంగా చేస్తుంది. జుట్టు ఊడిపోకుండా కాపాడుతుంది. కొందరిలో జుట్టు తెల్లపడకుండా అడ్డుకుంటుంది. 2. ఉసిరి పొడి. ఉసిరి పొడిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది జుట్టు నిగనిగలాడేలా చేస్తుంది. జుట్టు బలంగా పెరగటానికి ఉపకరిస్తుంది. 3. వేప పొడి. కొందరికి మాడుపై బ్యాక్టీరియా చేసి రకరకాల సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. దురద పెడుతూ ఉంటుంది. ఈ సమస్యలకు వేప పొడి మంచి పరిష్కారమని చెప్పాలి. 4. మందార పొడి. మందారంలో vitamins, amino acids, anti oxidants ఉంటాయి. ఇవి జుట్టు ఊడిపోకుండా రక్షిస్తూ ఉంటాయి. 5. మెంతి పొడి. మెంతి పొడిలో ప్రోటీన్, నికోటినిక్ యాసిడ్లు ఉంటాయి. ఇవి జుట్టు ఊడిపోకుండా రక్షణ కవచంలా పనిచేస్తాయి. మెంతి పొడిని పెరుగుతో కలిపి రాస్తే అనేక ప్రయోజనాలు ఉంటాయి. 6. కుంకుడు పొడి. జుట్టులో ఉండే దుమ్మును తొలగించటంలో కుంకుడు పొడి ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. దీనివల్ల జుట్టులో సహజంగా ఉండే నూనెలకు ఎటువంటి ప్రమాదం ఉండదు. షికాకాయ్ పొడి కూడా జుట్టు ఆరోగ్యంగా పెరగటానికి ఉపకరిస్తుంది. తయారీ విధానం. మన జుట్టును సంరక్షించే అనేక రకాల పౌడర్లు మనకు అందుబాటులో ఉన్నాయి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని వాటిని నీటితో కాని, పెరుగుతో కాని, కొబ్బరి నూనెతో కానీ కలపాలి. ఆ మిశ్రమాన్ని జుట్టుకు పట్టించి 30 నిమిషాలు వదిలేయాలి. ఆ తర్వాత షాంపూతో జుట్టును కడగాలి. Thank you for watching my video. Please like and subscribe.